డే కార్యక్రమాలు అయితే నిర్వహించుకున్నారు. దీనికి ముఖ్య అతిథిగా మందమర్రి పట్టణ సిఐ గారు ఉన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకొని చెప్పండి సార్. ముందుగా మీకు అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు సార్. యోగా చేయడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి?
సో ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా అందరికీ బెస్ట్ విషెస్ తెలియపరుస్తున్నాము. మరి ఈరోజు ఒక విశిష్టత అందరికీ తెలుసు. సిన్స్ 2015 నుంచి June 21 international yoga day అనేది సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ఒక మన దేశంలోనే కాకుండా మన ప్రపంచంలోనే వివిధ దేశాల వాళ్ళు అందరూ కూడా ఈ యొక్క యోగా డేని పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మరి యోగా వలన చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్పి మనము అందరూ కూడా చెప్పడం జరిగింది. మనకు చూసినట్టయితే యోగా వలన మనిషి యొక్క ఆకృతిని షేపే చేంజ్ చేయవచ్చు. మనకి ఏదైతే డిజీజ్ జబ్బులు రాబోతున్నాయో ఓల్డ్ ఏజ్లో, ఆ ఓల్డ్ ఏజ్ రాకముందే మనకి ఏదైతే సమస్యలు ఉత్పన్నం అవుతున్నాయో ఆ సమస్యలు ఉన్నప్పుడే మన యోగాసనాలు మనం స్టార్ట్ చేసినట్టయితే మనం ఏజ్ వచ్చిన తర్వాత కూడా ఎటువంటి సమస్య లేకుండా హెల్తీ లైఫ్ అనేది మనం స్పెండ్ చేయొచ్చు. మనం చూసినట్టయితే ఇప్పుడు చాలామంది కూడా ఏజ్ ఉన్న పర్సన్స్ కూడా యోగాసనం వలన వాళ్ళకు బీపీ కానీ, షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, హార్ట్ డిజీజెస్ కానీ అట్లాంటి అన్ని సమస్యలు కూడా యోగాసనాల వలన అన్నీ కూడా దూరం చేయవచ్చు. మరి ప్రతి ఒక్కరు కూడా యోగాసనాలు అన్నీ చేస్తూ ఒక డైలీ ఒక 20 to 30 minutes అన్న యోగాసనాలు చేస్తే వాళ్ళ హెల్త్ పరంగా బాగుంటారు, రెసిస్టెన్స్ పరంగా కూడా పెరుగుతుందని చెప్పి అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. మరి మేము కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం డ్రగ్స్కి వ్యతిరేకంగా అయితే డ్రగ్స్ను నిర్మూలించాలని చెప్పి కృత నిశ్చయంతో ఉందో, మరి మా యొక్క ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము కూడా మరి వన్ వీక్ మనం ఇవాటి నుంచి ఈ ఇంటర్నేషనల్ యోగా డే ఇవాటి నుంచి మన 26th వరకు కూడా యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది ఇవాటి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది యోగాతోనే. మరి దీనికి ఈ డ్రగ్స్ వలన కూడా చాలా ఇబ్బందులు యూత్ చాలామంది కూడా చెడిపోతున్నారు కాబట్టి డ్రగ్స్ నిర్మూలన లక్ష్యంగా మరి మీ అందరం కూడా కలిసికట్టుగా అందరినీ యూత్ మరియు మిగతా స్టూడెంట్స్ అందరూ కూడా దీన్ని జోలి పోకుండా కూడా మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కల్పిస్తూ అందరికీ అవగాహన కల్పిస్తూ మరి దీనికి అడిక్ట్ అయిన పర్సన్స్ కూడా ప్రాపర్గా కౌన్సిలింగ్ చేస్తూ డిఅడిక్షన్ సెంటర్కి పంపించి వాళ్ళందరినీ కూడా నార్మల్ లైఫ్కి సెట్ చేయాలనే ఆలోచనతో ఈ యొక్క ప్రోగ్రామ్ తీసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా మరి ప్రతి ఒక్క పౌరుడు కూడా ముందుకొచ్చి ఈ డ్రగ్స్కి వ్యతిరేకంగా అందరూ కూడా పోలీస్కి సహకరించి మంచి సమాజాన్ని ఏర్పాటు చేసేందుకు అందరూ ముందుకు రావాలని చెప్పి మా తరపున మేము కోరుకుంటూ మరి ఒకసారి ప్రేక్షకులందరూ కూడా ఈ ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా అందరూ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
Thank you sir. మీరు చెప్పండి, అసలు యోగా చేయడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి? యోగా ఎన్ని ఆసనాలు ఉంటాయి? ఆ ఆసనాలు చేయడం వల్ల ఎలాంటి ఉపయోగాలు?
అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. యోగా అంటే కలయిక, యోగా అంటే బ్యాలెన్సింగ్. మనసు శరీరాన్ని కలపడం, నడిపించడం అనేది యోగాకు అర్థం. యోగా అనేది మన భారతీయ సంస్కృతి సంప్రదాయం. ఇది కొన్ని వేల సంవత్సరాలు మన ఋషులు ప్రసాదించిన యోగామృతం. ఇది ఆరోగ్యపరమైంది. ఇది ఆసనము, ప్రాణాయామం కాదు. ఇది సంపూర్ణ మనిషి యొక్క జీవన విధానము, సంపూర్ణ ఆరోగ్యము, ఆరోగ్యానికి సంబంధించింది. పతాంజలి మహర్షి 5000 సంవత్సరాల క్రితము దీన్ని 56 యోగా సూత్రాల ద్వారా మనకు ఆరోగ్య సూత్రాలను అందించారు. ఈ మన భారతీయ సంస్కృతిని చాటి చెప్పడానికి, యోగా ఉన్న గొప్పదనాన్ని, విశిష్టతను ప్రపంచానికి చాటి చెప్పడానికి మన ప్రధానమంత్రి మోడీ గారు మనకు యోగా డేను ప్రత్యేకంగా రూపొందించడం జరిగింది. ఇది ఒక పండుగలాగా మనము ఇక్కడ చేసుకుంటున్నాము. ప్రపంచ దేశాలు మొత్తంగా 179 దేశాలు దీన్ని ఆదరిస్తున్నాయి. ఇక యోగా కోసం చెప్పాలంటే, యోగా చేసిన వాళ్ళ మార్నింగ్ ఒక 1 అవర్ మనం యోగా చేసినట్టయితే మిగతా 23 గంటలు మనం ఆరోగ్యంగా ఉండొచ్చు. మన లోపల ఎండోక్రైన్స్, ఆర్గన్స్, తర్వాత మన బ్లడ్ సర్క్యులేషన్, అన్ని సిస్టమ్స్ మనం చక్కగా పనిచేస్తే ఈ యోగాను ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. శ్వాస ఉన్న ప్రతి ఒక్కరూ యోగాను అభ్యసించాలి. సంపూర్ణ ఆరోగ్యవంతంగా నిండు నూరేళ్ళు జీవించాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you sir.
June 21 ప్రపంచ యోగా డే సందర్భంగా ఈరోజు మందమర్రి పట్టణంలోని యోగా కుటుంబ సభ్యులందరితో కూడా పెద్ద ఎత్తున సింగరేణి హై స్కూల్ గ్రౌండ్లో ప్రదర్శన చేయడం జరిగింది. ఏదైతే యోగా అనేది దాదాపుగా ఒక 5000 సంవత్సరాల క్రితమే మన భారతదేశంలోనే ఎంతోమంది గురువులు, ఎంతోమంది యోగులు దీన్ని కనుగొని ఇవాళ యోగాతోటే పూర్తి ఆరోగ్యంగా, పూర్తిగా ఆరోగ్యంగా ఉండడానికి ఎంతో ఉపయోగపడేటువంటి యోగాను ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పిన ఉద్దేశంతో మందమర్రి పట్టణంలో సింగరేణి వారు దాదాపుగా ఒక 7-8 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ప్రత్యేక గురువును పెట్టి ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఆ శిక్షణలో ఇక్కడ ఉన్నటువంటి మందమర్రిలో ఉన్నటువంటి ఎంతోమంది మహిళా సోదరిమణులు, అదేవిధంగా ఎంతోమంది చాలామంది కూడా ఇవాళ ఇక్కడ యోగాలో పాల్గొంటూ ప్రతి ఒక్కరు కూడా వారి ఆరోగ్యాన్ని కాపాడుకోవడం జరుగుతుంది. ఏదైతే యోగా చిన్న చిన్న ఆసనాలతోటి ఇవాళ చాలామంది కూడా ఎంతో మంచి ప్రదర్శనలు ఇస్తూ వారి ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కాకుండా ఎదుటి వాళ్లకు ఆదర్శంగా నిలుస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నేను పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే యోగా ఉన్నదో ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలి, ప్రతి ఒక్క ఇంటింటికి యోగా వెళ్ళాలన్నటువంటి ఉద్దేశంతో కూడా కార్యక్రమాలను చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఇక్కడ వచ్చినటువంటి జిఎం గారు కానీ అందరూ కూడా ఇలా సిఐ గారు, ఎస్ఐ గారు ప్రతి ఒక్కరు కూడా అదే చెప్పడం జరిగింది. ఆరోగ్యాన్ని మించినటువంటి ఇది ఏది ఉండదు కాబట్టి ఆరోగ్యాన్ని ముందు కాపాడుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యోగాలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ నేను కూడా దాదాపుగా గత 2 సంవత్సరాల నుంచి కూడా యోగాలో పాల్గొంటూ ఇవాళ 108 రోజులు 108 ప్రతిరోజు కూడా 108 సూర్య నమస్కారాలు చేయాలన్నటువంటి ఉద్దేశంతో సంకల్పం ఏర్పాటు చేసుకొని ఇప్పటికీ 84 రోజులు కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది. చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఎంత ఆహ్లాదంగా అనిపిస్తుంది అంటే ఒక రోజంతా కూడా మనకు చాలా సంతోషంగా అనిపించేటువంటి ఈ యోగాను ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మరొకసారి ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ అంతర్జాతీయ యోగా డే శుభాకాంక్షలు. యోగా ఇంటింటికి అందజేయాలన్నది మోడీ గారి ముఖ్య ఉద్దేశం, అది అందరికీ మంచిదే. అయితే ఎప్పుడైతే డాక్టర్ ఒక రోజు ఒక యాపిల్ తీసుకుంటే ఏ విధంగా అయితే ఆరోగ్యం ఉంటుందో, ఇంటింటికి యోగా చేయడం వల్ల కూడా అదేవిధంగా అందరి ఆరోగ్యం మెరుగుపడుతుందని నా ఉద్దేశము. స్కూల్లో ముఖ్యంగా వాళ్ళకి యోగా క్లాస్ పెట్టాలి కంపల్సరిగా. రేపటి ఈ బాలలే రేపటి పౌరులు కాబట్టి, రేపటి మన దేశ భవిష్యత్తు వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి, ముఖ్యంగా వాళ్ళ ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని కంపల్సరీగా యోగా అనేది వాళ్ళకు ఒక పాఠ్యాంశంగా మరియు వాళ్ళకు ఒక పీరియడ్గా పెట్టాలనేది నా ఉద్దేశము. అంతేకాకుండా ఇప్పుడు మనకు ఈ చిన్న చిన్న వయసులోనే ఎన్నో ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి కాబట్టి, ఇప్పుడు ప్రతి దానికి బీపీకి, షుగర్కి ఇవన్నీ రెగ్యులర్గా మన దైనందిక జీవితంలో భాగాలు అయిపోయినాయి. వీటన్నిటికి కూడా మనము ఈ ఆసనాలు చేయడం వల్ల మనకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. నాకు ముఖ్యంగా చెప్పాలంటే నాకు బీపీ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత నేను యోగా స్టార్ట్ చేసిన. ఇప్పటివరకు నేను ట్యాబ్లెట్ వాడట్లేదు. రెగ్యులర్ చెకప్లో ఉన్న 3 ఇయర్స్ అవుతుంది. అయినా కూడా నేను ట్యాబ్లెట్ వేసుకోవట్లేదు. ఇది నా అనుభవము. అదేవిధంగా అందరూ యోగా చేయడం అనేది ముఖ్య ఉద్దేశంగా ఉండాలని నా కోరిక.
అలా యోగా సందర్భంగా నా శుభాకాంక్షలు అందరికీ. అందరూ క్షేమంగా ఉండాలి. యోగా అంటే ఏంటిదో నాకు తెలియదు. నాకు హార్ట్ అటాక్ వచ్చుట్లా అసలు డాక్టర్ గారు ఏం చెప్పారంటే, మీరు వాకింగ్ చేయాలమ్మా, డైట్ చేయాలి, ఆయిల్ ఫుడ్ అవన్నీ వాడద్దు అని ఇవన్నీ చెప్పారు. చెప్తే నేను వాకింగ్ చేద్దామని వచ్చాను గ్రౌండ్లోకి. వస్తే ఇక్కడ యోగా అనేది ఉన్నదని తెలిసింది. తెలిసిన తర్వాత నేను జాయిన్ అయినాను. అప్పటికి నేను 90 కేజీలు ఉన్నాను. అటు తర్వాత చేస్తానా అని చాలా భయపడ్డాను. భయపడితే సరే రోజు రోజు వస్తా అంటే నాకు ఓకే పర్వాలేదు మంచిగానే అయినా 70 కేజీలు తగ్గిన, 90 ఉన్నది 70 కేజీలు అయినా నాకు హార్ట్ అటాక్ వచ్చి అంత బాధపడిపోయినా, స్లోగా వచ్చింది. అయితే తర్వాత బీపీ బాగా అయిపోయింది. దాని వలన ఈ యోగా వలన బీపీ తగ్గింది, ఇది తగ్గింది. మళ్ళీ మధ్యలో షుగర్ వచ్చింది. అమ్మో షుగర్ కూడా వచ్చింది ఎలాగా, చాలా భయపడిపోయినా. కంటిన్యూ యోగా చేస్తున్నా. 7 సంవత్సరాలు అయితే నేను చేయబట్టి ఇప్పుడు చాలా బాగుంది. అందరూ చేయాలని కోరుకుంటున్నాను.
అంతర్జాతీయ యోగా డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఆరోగ్యమే మహాభాగ్యం అనే సూక్తి ద్వారా ప్రపంచవ్యాప్తంగా జూన్ 21 తారీఖు నాడు యోగా డే జరుపుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా మనిషి జీవితంలో ప్రతిరోజు 24 గంటలలో కనీసం గంట నుంచి 2 గంటలు యోగా సాధన, వాకింగ్ లాంటివి చేయడంతో ఆరోగ్యవంతులే కాకుండా మెంటల్గా కూడా డిప్రెషన్ కాకుండా ఉంటారు. ఎవరైనా కూడా ప్రతి ఒక్కరూ ఈ రోజువారీ కార్యక్రమాల్లో యోగా సాధన చేయాలని చెప్పేసి కోరుకుంటూ, మేము కూడా రిటైర్ అయిన తర్వాత యోగా ప్రతిరోజు ఖచ్చితంగా 2 గంటలు మినిమం చేస్తూ ఉన్నాం. బీపీ, షుగర్ లాంటివి కూడా వ్యాధులు ఈ రోజులలో విజృంభిస్తున్నటువంటి మినిమం బీపీ, షుగర్ అయితే అందరికీ ఉంటుంది. 50% షుగర్ ఉంటుంది, బీపీ 99% ఉంటుంది. కాబట్టి యోగా సాధన ద్వారా, వాకింగ్ ద్వారా ఖచ్చితంగా ఈ 2 రోగాలకు చెక్కు పెట్టవచ్చు. అంతేకాకుండా డ్రగ్స్ అనేటివి కూడా ఇవాళ డ్రగ్స్ మహమ్మారితోటి పిల్లలు వాళ్ళ జీవితాలు నాశనం అవుతూ ఉన్నాయి. కాబట్టి డ్రగ్స్కు వ్యతిరేకంగా కూడా యువకులు యువకులు ముందుకొచ్చి యాంటీ డ్రగ్స్కు ఉద్యమానికి చేయూతనియాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ యోగా డే శుభాకాంక్షలు.
యోగా చేయడం వల్ల సంపూర్ణ ఆరోగ్యంగా మాత్రం ఉండొచ్చు. ప్రతి ఒక్కరూ యోగా చేయడం వల్ల వారి ఆరోగ్యాలతో పాటు వారి ఆయుష్ కూడా పెరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ యోగా చేయాలని చెప్పి తెలిపారు ఈ యోగా నిర్వాహకులు శంకర్ గారు. కానీ సీఏ మందమర్రిపట్టణ శశిధర్ రెడ్డి మాత్రం యాంటీ డ్రగ్స్ నివారణ సంబంధించిన అవగాహన సదస్సును మాత్రం ఈ రోజు నుంచి ప్రారంభిస్తున్నాము. ఖచ్చితంగా యువతను సన్మార్గంలో నడిపించడానికి ఈ యాంటీ డ్రగ్స్ సదస్సులో మేము వారం రోజుల పాటు వారోత్సవాలు జరుపుతామని, ఖచ్చితంగా అందరూ ఈ అవగాహన సదస్సులలో